Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల ధ్యానాంశము నీతిమంతుని ప్రార్థన. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి యాకోబు పత్రిక, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదహారవ వచనము చివరి భాగం చదువు. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని చెప్పేసి మనం చూస్తాం. ఉదయకాల వేళలో ఆయన మనము స్తుతించడానికి చేరివచ్చుంటుండగా నీతిమంతుని ప్రార్థన మనం చూస్తుంటున్నాం. నీతి అనేది మానవుల మనస్సాక్షిని బట్టి, దేవుని ధర్మశాస్త్రమును బట్టి మనకు బయలుపరచబడుతుంది. నీతి తలంపుల ద్వారా, క్రియల ద్వారా మనిషి నైజం మనకు తెలుస్తుంది. మానవుల ప్రవర్తన వలన అనగా స్వార్థము, అసూయ, ద్వేషము వలన మానవుల మానవులు నీతి తప్పి ప్రవర్తిస్తున్నారని మనం చూస్తాం. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మనము యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు మనం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనం చదువుకుందాం. మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి, మా పాపములు మా మీద సాక్ష్యం పలుకుచున్నవి, మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి, మా దోషములు మాకు తెలిసే ఉన్నవి. తిరుగుబాటు చేయు చేయుటయు యెహోవాను విసర్జించుటయు మా దేవుని వెంబడింపక వెనుక తీయుటయు బాధాకరమైన మాటలు విధికి వ్యతిరేక్తమైన మాటలు వచించుటయు హృదయమున యోచించుకొని అసత్యపు మాటలు పలుకుటయు ఇవియే మా వలన జరుగుచున్నవి. న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది, నీతి దూరమున నిలుచుచున్నది, సత్యము సంత వీధుల్లో పడి ఉన్నది, ధర్మము లోపల ప్రవేశింపనేరదు అని మనం చూస్తుంటున్నాం. ఉదయకాల వేళ మనం గమనించినట్లయితే నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని చెప్పేసి మనం చూస్తుంటాం. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మేము తిరుగుబాటు చే తిరుగుబాటు క్రియలు, తర్వాత పాపములు మా మీద సాక్ష్యం పలుకుచున్నామని చెప్పేసి చూస్తుంటున్నాం. తిరుగుబాటు, దేవుణ్ణి విసర్జించుట, బాధాకరమైన మాటలు పలుకుట, అసత్యపు మాటలు పలుకుట వలన న్యాయమునకు ఆటంకం కలుగుతుంది. నీతి దూరంలో నిలుస్తుంది, సంత వీధులలో పడి ఉన్నది, ధర్మము లోపల ప్రవేశింపనేరదని చూస్తుంటున్నా. యాభై తొమ్మిది నాలుగులో కూడా మనం గమనిస్తే నీతిని బట్టి ఎవడను సాక్ష్యము పలకడు, సత్యమును బట్టి వ్యాజ్యమాడడు. మానవ హృదయము కలుషితమైపోయింది, మనిషిలోని నీతి లేదు, నియమము కూడా లేనట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ప్రసంగి గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే ఏడవ అధ్యాయము ఇరవై వచనములో పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, నీతిమంతుడు భూమి మీద ఒక్కడు కూడా లేడని మనం చూస్తుంటున్నాం. యోబు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లా కాగలడు అని మనం చూస్తుంటున్నాం.
ఇక్కడ మనం గమనించినట్లయితే నీతిమంతుడు నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయన నీతిమంతుడు అయినటువంటి ఆయన్ను మనము ఆయన సన్నిధిలో చేరి ఆయన మనము గణపరచాలి, స్తుతించాలి, ప్రార్థించాలి, విజ్ఞాపన చేయాలి అంటే మన హృదయంలో ఎటువంటి అనీతి ఉండకూడదు. పరిశుద్ధమైన జీవితము కలిగి, పరివర్తన కలిగి దేవుని దృష్టికి మరి నీతిమంతులముగా తీర్చబడిన వారముగా మనం ఉండి నీతిమంతుడైనటువంటి దేవుణ్ణి స్తుతించి ప్రార్థించవలసిన వారముగా మనం ఉంటున్నాం. నీతి లేని మానవుడు కదా, మానవులందరూ పాపమునకు లోనై ఉన్నారు. కారణం, లోకములో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడని రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. గ్రహించేవారు కూడా లేరు, దేవుని వెదికేవారు ఎవరు కూడా లేరు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారైరని రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిది నుంచి పది పన్నెండు వచనాల్లో మనం గమనిస్తాం కదా. మానవుని ఆ నీతి క్రియలు మురిగిగుడ్డల వలె ఉన్నాయని యెషయా గ్రంథంలో మనం చూస్తాం. తన సొంత క్రియలు ద్వారా దేవుణ్ణి వెతకాలని అనుకుంటున్నారు, కానీ సొంత సొంత క్రియలు అవి దేనికి పనికిరావు. మానవుని నీతి ఆ దేవుని నీతికి ఎప్పుడు సరిపోయినవి కావు. మానవుడు చెడిపోయిన వాడు, పడిపోయిన వాడు, పాపపు తలంపులు ఆలోచనలు కలిగిన వాడుగా ఉంటున్నాడు. అయితే దేవుడు పరిశుద్ధత కలిగిన వాడు, నీతిమంతుడు, ఆయనలో ఎటువంటి పాపము లేనివాడుగా మనం చూస్తాం. నీతిమంతులు అని మనం చూస్తాం. పాత నిబంధన కాలంలో తమ నీతిని బట్టి అనగా దేవుని యందు భయభక్తులు కలిగి నీతిమంతులుగా తీర్చబడిన వారు కొందరున్నారు. వారిలో అబ్రహాము మనం గమనిస్తాం. అబ్రహాము ఆ దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని చెప్పి చూస్తాం. మోషే కూడా మనం గమనిస్తుంటున్నాం. ఎంతో నమ్మకముగా ఆయన అంతటి ఇంటి ఆయన ఇంటిలో నమ్మకమైన వాడుగా ఉంటున్నాడు. మోషే దేవుడు చెప్పినటువంటి మాటకు లోబడిన వాడుగా, విధేయత కలిగిన వాడుగా మనం చూస్తాం.
అంతేకాదు కానీ ఎంతోమంది భక్తులను మనము నీతిమంతులు మనం చూస్తాం. ఏలియాను చూస్తాం, ఎలీషాను కూడా మనం చూస్తాం, హిజ్కియాను కూడా మనం చూస్తాం కదా. ఆయన చిత్తము జరిగించువారు అనేకులు, నీతిమంతుని యొక్క నీతిమంతుల యొక్క మనవి ఆయన ఆలకించువాడుగా ఉన్నాడని చెప్పి చూస్తాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండులో కూడా మనం చూస్తే, ప్రభువు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవని చెప్పి చూస్తాం. అవును, భూలోకంలో ఎవరు నీతిమంతులు కాదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు రక్తములో కడగబడిన వారు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన దేవుడిని నమ్మిన వారు ఆయన నీతిమంతులుగా చేసినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే మానవులందరూ అనేక విషయాల్లో తప్పిపోయి దేవుని నీతిని నెరవేర్చలేకున్నారు కదా. అందుకే భూమి మీదకి దేవుడు మానవాకారము దాల్చి Jesus Christ ప్రభువుగా జన్మించాడు. ఆయన రక్త మాంసములు మనవలే కలిగిన వాడు అయినా ఆయనలో పాపము లేదు, కపటము లేదు. పాపము లేనివాడు, పాపము ఎరగనివాడు, పాపము చేయనివాడు ఆయన ఒక్కడే నీతిమంతుడుగా మనం చూస్తాం. ఆయన ఒక్కడే నీతిమంతుడుగా మనం చూస్తాం. నీతిమంతుడుగా తీర్చి తీర్చిన యేసుక్రీస్తుని మనం చూస్తాం కదా. అనీతిమంతులమైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేయటానికి ఆయన తను తను తగ్గించుకొని సిలువకు అప్పగించుకొని ఆ అమూల్యమైన పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు కార్చాడు. నీతి మాలిన మనల్ని దేవుని ఎదుగు తెచ్చుటకు, అనగా అనీతిమంతులైన మన కొరకు నీతిమంతుడు న్యాయవంతుడు యేసుక్రీస్తు ఆ శరీర విషయంలో చంపబడ్డాడు, ఆత్మ విషయంలో బ్రతికింపబడ్డాడు. మన అందరి పాప విముక్తి కొరకు శ్రమ పడినట్లుగా మనం చూస్తాం. యేసుక్రీస్తు మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడ్డాడు. మనము నీతిమంతులుగా తీర్చుట కొరకే ఆయన లేపబడ్డాడు. యేసుక్రీస్తు మరణము పునరుత్థానములు మానవులకు పాపక్షమాపణతో విశ్వాసము ద్వారా నీతిమంతులుగా చేసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి విశ్వాసమున మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారానే మనం నీతిమంతులముగా తీర్చబడ్డాం.
మనము ఏదో ధనమిచ్చి మన ఆస్తిపాస్తులు ఇస్తే మనం నీతిమంతులం కాము. కేవలము ఆయన నీతిమంతుడు కనుక ఆ నీతిమంతుడైనటువంటి ఆయన చిందించినటువంటి రక్తములో మన ప్రతి పాపమును కడిగి అనీతిమంతులైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేశాడు. కాబట్టి విశ్వాసమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన Jesus Christ ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాం. ఆయన రక్తమున ఇప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. అందుకుగా అందుకు ఆయన్ను మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. అనీతిమంతులు అంటే మనల్ని నీతిమంతులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు. అందుకే నీతిమంతుని విజ్ఞాపన ఎంతో మనఃపూర్వకమైనదిగా మనం చూస్తున్నాం. బలము బహుబలము కలి కలిగినదిగా ఉంటుంది. అందుకే ఉదయకాల వేళలో నీతిమంతుడైనటువంటి ఆయన్ను జ్ఞాపకం చేసుకుంటూ మనము ఆయన సన్నిధిలో మనం స్తుతించి ఘనపరిచి ఆయన సన్నిధిలో ఆయన పూజించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. నువ్వెంతైనా గొప్ప దేవుడవు, నీతిమంతుడు. నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనది, బహుబలము కలిగినదై ఉంటుందని చెప్పి అవును నాయన, మీ యొక్క సన్నిధిలో మేము చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీతిమంతుడైనటువంటి మిమ్మల్ని ఉదయకాల వేళలో జ్ఞాపకం చేసుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.